ప్రాణాలతో ఉండే ఛాన్సే లేదు సరే నీ మాట ఎందుకు ట్రై చేస్తా క్రియేటివ్ డైరెక్టర్ ఆ పిల్లకాయ మొక్కల్లో భయం మొదలైనప్పటి నుంచి షోలో పెట్ట తగ్గిపోయింది ఏదైనా ఐడియా ఉంటావచ్చు కదా ఉన్న రైటింగ్ కాస్త పోయేటట్టుంది మన షోలో ఇలాంటి ట్విస్ట్లుంటే నాకు ముందే తెలుసు అందుకే ఒక కొత్త క్యారెక్టర్ ఎంట్రీ చేస్తున్నాను కొత్త క్యారెక్టరాడు దేవుడన్నా దెయ్యం అన్నా భయం లేని యాంగ్రీ యంగ్ మ్యాన్ వాడంటే హర్రర్ ధైర్యానికి వాడంటే నిలువెత్తు మిర్రర్ అబ్బా అబ్బా కూడా అబ్బా అనిపించేవాడు మన షోలో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తున్నాడు అక్కడ చూడు మన షోలో వైల్డ్ అల్లు అర్జున్ వస్తున్నారా తమ రే బడ్జెట్ కి అల్లు అర్జునే కాదు అతని షాడో కూడా రాదు ఎవరు వస్తున్నారో చూడు ఎవరా లోపల రన్ బయటికి ఉన్నారా లేరా దెయ్యం దెబ్బకి ఒక్కొక్కరు పడి పోస్టులు పరిగెత్తులేదు రన్ బయటికి నేనొచ్చా పిలుస్తుంటే మాట వినబడట్లేదా ఈడ తెలియదు రండే అండే ఎవడు జంగల్ బుక్ నువ్వెవరు పులులు సుమాలు ఏనుగులు గుర్రాల పేర్లకుంటున్నారా ఎద్దవ కంపారిజన్స్ చూడలేక యాపరం వచ్చేస్తుంది ఆగట్లేదుగా మహేష్ బాబు ఫ్యాన్ అమ్మా అత్తా ఫ్యాన్ నువ్వు ఇంకా ఏంటి దగ్గరకు వస్తున్నావు ఫ్యాన్ ప్రతి ఒక్కటి మహేష్ బాబు ప్రభాసుర్ రామ్ చరణ్ అల్లు అర్జున్ ఫ్యాన్ అయిపోవడమే వాళ్ళు గాని నిన్ను నీ పర్సనాలిటీ చూసారనుకో వాళ్ళకి ఎలా ఎలపరం రేసు గుర్రం పెట్టుకోకో ఒంగు పెట్టి ఫ్యాన్ అండి ఆడిచ్చేస్తా బ్లడీ నల్ల పంది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సార్ భయమంటే తెలియదు కనుక నిజంగా నువ్వు దయ్యాలకు కూడా భయపడవా యు నో సంథింగ్ దయ్యాలకు భయం వేస్తే ఫేస్బుక్ ఓపెన్ చేసి ఫేస్ చూసి మరీ పడుకుంటాయి ఇలా మాట్లాడే శివుడా బొమ్మల చేతులు బలైపోయాడు శివుడా వాడేవాడు వాడు కంటిస్టెంట్ కంటిస్టెంటేనండి అయితే రెండు రోజుల క్రితమా రాజుగారు ప్రేతాత్మ లేచి రాసిచ్చిన ఆత్మ కథనే అందులో రాజుగారి ఏకైక కూతురు బొమ్మాలి పెళ్లి కాక కచేరీ లేక కన్యక వంద సంవత్సరాల నుండి ఎదురు చూస్తాం ఎవరైతే బొమ్మాలి చిత్రపటం ముందు నిలబడి కళ్ళల్లో కళ్ళు పెట్టి పెట్టి బొమ్మాలి పెళ్లి చేసుకుంటామని మూడు సార్లు పిలుస్తారు నచ్చితే వచ్చి పెళ్లి చేసుకుంటుంది ఆ నచ్చకపోతే నెత్తూరులో చిత్తర కల్పొంది ఆగేస్తది అబ్బచా పాపం మా శివుడికి రెండోదే జరిగింది ఎన్ని సార్లు ఎన్ని సార్లు చెప్పాలా మీకు ఫ్లూట్ జింక ముందరంటే ఈ ముందర కాదు ఎన్ని సార్లు చెప్పాలి ముందు నా రూమ్ ఎక్కడ ఉందో చెప్పాలి నా ఎంత దయ్యం నా ఎత్తకరా నా రూమ్ తెరిచే ఈ గుర్రం ఎవరితో రూమ్ షేర్ చేసుకోదా బర్యత్వం నా కొడక నాకు సపరేట్ రూమ్ కావాలి స్పెషల్ రూమ్ ఒకటి ఉంది అదే రాజు గారికి అది అదిరిపోయిందిగా రూము ఇదైతే మనకు బాగా సూట్ అవుద్ది అల్లెలుయా ఈ గుర్రం బిడ్డ నువ్వే రక్షించి ప్రభువా ఏ బేబీ తాళం నాకు ఈ స్పెక్స్ నీకు ఓకే ఇట్ విడబాడు ఆ చూసి చాలే కానీ లోపలికి వెళ్ళి భోజనం చేసి పడుకోండి అమ్మా మీ ది మొక్కలు మీరు చూాలండి ఆహా బొమ్మాలి నిన్ను ఏమంటారంటే నీ అందంతో పిచ్చకిచ్చేస్తున్నావే నమిలేదు ఇంకా నేను తట్టుకోలేనే బొమ్మాలి వచ్చేస్తున్నా నీ దగ్గరికి బొమ్మాలి ఇప్పటి వరకు సరైన మగాన్ని చూసిండ్రు అందుకే కచేరి లేక గోష్ఠిపోయావు కరెక్ట్ గా మూడు సార్లు పిలుస్తా వచ్చి పెళ్లి చేసుకో రాత్రి అంతా ఫుల్ కచేరి పిలుస్తున్నా ఓకే బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటావా అంతేనా గేలుందా రెండు మూడు సార్లు కాదే వెయ్యి సార్లు ట్రై చేసిన ఇటువంటి ఎఫెక్ట్ లకి రేసుకుంటున్న బాబ్జీ భయపడ్డమ్మా ఇదిగో బొమ్మాలి రెండోసారి పిలుస్తాను లేట్ చేయకుండా వచ్చాయి బొమ్మాలి బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటావా నీ మొహమ్మంట చిన్నప్పటి నుంచి ఇటువంటి ఇటువంటి గ్రాఫిక్స్ వాటికి అస్సలు భయపడ్డగా ఈ బాబ్ాలి ఆఖరి సారిగా పిలుస్తున్నా దమ్ముంటే బయటికి రావే లేదంటే ఈ బాబ్జీ పవర్ చూసే ఛాన్స్ మిస్ అవుతావు నన్ను పెళ్లి చేసుకుంటావా చేసుకుంటావాడకూతురు క్రైంగే హలో ఎక్కడ ఇంకా ఏ బిషా ఎవరే బంగారం నువ్వు ఎందుకు అడుస్తున్నావు హలో రాపిల్ల కచేరీ మొదలు పెడతావు నీతో ప్రాక్టీస్ చేసి బొమ్మలకి చుక్కలు చూపిస్తా నువ్వు రెడీనా నువ్వు రెడీనా చెప్పు పాప దా పాప దానికి రోజు ఎజ్జర జలారే పాప ఒప్పుకో నువ్బా కుక్క కాదక్క గుర్రం రేజు గుర్రం బాబ్జీ మీకు నేను కర్తున్నానా ఎవరితో నువ్వు మీకోసమే ఎదురు చూస్తూ

అక్క ని కాదక్క నాకంత సీన్ లేదు నేను పెద్ద ఫ్లవర్ నన్ను వదిలే తలుపులు నా శీలం పోయేటట్టుంది పోయట్టుంది కామాన్ని ఈ ఏంటి ఆ రాజా చూడ్డానికి సింపుల్ కాస్ట్యూమ్ లో ఉన్న శ్రీకృష్ణు లా ఉన్నారు మీరు ఎవరు సార్ ఆ కాం పిచాచి బాయ్ నుండి నన్ను సేవ చేయండి సార్ నేనా దయని కన్నా తండ్రి దయని రాజా ఏయ్ మిమి ఎట్లాైట వచ్చ్రో ఈ బయమటికి ఎటో నారేట అప్పా కుత్రులిద్ర దయాలరే అంటే మీ మహాల మంట భయపడకు రాజా మీది జన్మ జన్మల బంధం అట్లా నా కూతురు కంటే నీకు మంచి దయం దొరుకుతుందా చెప్పు రామ్మారా రామారా వచని ప్రియుడి రక్తం తాకు ఆ ఊబృత్తిత్తులు ఆ మూత్రపిండాలు నాకు పడయ్యమ్మా రాత్రి భోజనం చేస్తాను వస్తున్నా నాన్నా మామ నిన్ను ఇక్క నుంచి చెప్పు హలా రాజా పరవరా పూజ ఎయిట్ ఓ కి నువ్వు ఒక్కదాన బ్యాక్ రావాలా అశ్విన్ ఏంది రమన్న ఎవ్రీథింగ్ ఓకే అసలు నేను బావిలో నుంచి బయటపట్టానికి కారణం ఏంటో తెలుసా ఆ బావిలో సొరంగ మార్గం ఉంది అవును నేను నేనా బావిలో పడినప్పుడు అక్కడ డోర్ కనిపించింది దాన్ని పగలగొట్టే ప్రయత్నం చేశాను ఇంకా భూగర్భంలో ఇంకొకది నమ్మలేకపోయాను లోపలెవరు కనబడకపోయినా అక్కడ ఏదో జరుగుతుంది డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేశాను కుదరలేదు నైట్ అంతా అక్కడే ఉండిపోయాను నాకేదో జరిగిందని మీరు అంతా టెన్షన్ పెడుతున్నారు ఆ సొరంగం మార్గం మరో వైపు నుంచి బయటకు వస్తూ ఉన్నారు బట్ ఎవరనేదే అర్థం కావట్లేదు నో డౌట్ రోజు నైటే ఆ మిస్టర్ ట్రేస్ చేస్తాను ఈ టైంలో అశ్విన్ ఎక్కడికి వెళ్తున్నాడు ఏం చేస్తున్నావు ఎల్లలేదు చేతిలో సెల్ ఫోన్ ఎవరిది ఇది మా అన్నయ్యకి నేను ఇచ్చిన బర్త్ డే గిఫ్ట్ నీకేటి దొరికింది చెప్తా ఫస్ట్ దీన్ని చార్జ్ చేయాలి జరిగిందో చెప్ప అశ్వంత్